Hello friends, welcome to Sangeetha's Kitchen. చూడండి, ఈరోజు మా మమ్మీ ఏం చేస్తుందో మా లంచ్ బాక్స్లోకి boiled egg fry అనమాట. అంటే పప్పు బీన్స్ కర్రీ చేసింది, ఇంకా బాయిల్డ్ ఎగ్ చేస్తుంది ఇప్పుడు. చూడండి, బాయిల్ చేసుకున్న ఎగ్ని ఇలా హాఫ్ హాఫ్ కట్ చేసి ఆయిల్ హీట్ అయ్యాక వేయాలన్నమాట. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫోర్ ఎగ్స్ కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం కలర్ కొంచెం బ్రౌన్ అవ్వాలి ఎగ్స్వి. సో ఇలా కొంచెం బ్రౌన్ అవ్వగానే మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ ఎలా కుక్ అవుతుందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కారం వేస్తే తొందరగా మాడిపోకుండా ఉంటుంది. కొంచెం ఆయిల్ కొంచెం తక్కువ కూల్ అయ్యాక మనం కారం వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మా మమ్మీ కారం వేస్తుంది. అంతే, వేడి వేడి boiled egg fry ready friends. మీరేం చేసుకున్నారు ఫ్రెండ్స్? కమెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Please don't forget to like, share and subscribe to Sangeetha's Kitchen YouTube channel. చూడండి, ఇలా ఫైనల్గా boiled egg fry ready అనమాట.
ఇంకా ఇలానే మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇంకా మంచి రెసిపీస్ చేస్తుంది ఫ్రెండ్స్ మా మమ్మీ. మేము మీకు చూ చూపిస్తాము మొత్తం వీడియోస్. Bye friends.